Welcome to MG9 news. కోట్ల గెలుపుతో శ్రీశ్రీశ్రీ చింతలమునినల్లారెడ్డి స్వామి వారికి మొక్కులు తీర్చుకున్న కోట్ల వర్గీయులు. డోన్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ 101 టెంకాయలతో స్వామివారి మొక్కులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం శ్రీ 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 ఆదిచింతల మణి నల్లారెడ్డి స్వామి వారికి తమ అభిమాన నాయకుడు రాజకీయ దురంధరుడు కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి డోన్ ఎమ్మెల్యేగా గెలవాలని టీడీపీ సీనియర్ నాయకులు చెన్నాల రాయుడు స్వామివారికి 101 సమర్పిస్తానని మొక్కుకున్నారు. తాను కోరుకున్నట్టే 4వ తేదీ జరిగిన కౌంటింగ్ ఫలితాలలో స్వామివారు ఆశీర్వాదం, డోన్ ప్రజల ఆశీర్వాదంతో కోట్ల ప్రత్యర్థి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గనపై 6,400 ఓట్లు పైచిలుకు మెజార్టీ అందించడంతో హర్షం వ్యక్తం చేస్తూ 101 టెంకాయలతో స్వామివారికి మొక్కులు తీర్చుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ సీనియర్ నాయకులు ప్రభాకర్ నాయుడు, ఎస్బి యూనుస్, బంగి కాలుట్లయ్య, బుడ్డప్ప కౌలుట్ల మాట్లాడుతూ ఏపీలో న్యాయం గెలిచిందని, సైకో పాలన అంతమొందించి సైకిల్ పాలన కోరుకున్న ప్రజలకు అభినందనలు తెలిపారు. పార్టీ గెలుపుకు పాటుపడిన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా కోట్లకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని కోరారు. MG9 న్యూస్తో జిల్లా ఇన్ఛార్జ్ సురేష్.
జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల!
కొంచెం కొంచెం పెట్టండి. ఇవాళ తిండి పెట్టండి మా. ఒకసారి కదా మధ్యలో రా. మధ్యలో ఒకసారి ఇదో కేక్ ఇట్లా పట్టుకోండి, ఊకే అట్లా పట్టుకోండి. దో బుడ్డప్పన్న ఇక్కడ చూడండి. నువ్వు వంగొద్దు, అక్కడ పెద్ద మనిషికి. రెడీ? రైట్.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా ఏమనగా సూర్యప్రకాష్ రెడ్డి డోన్లో అసెంబ్లీకి ఎన్నికైనందువల్ల 101 టెంకాయ కొట్టాలని మొక్కున్నాము. చంద్రబాబు నల్లారెడ్డి స్వామికి 101 టెంకాయ కొట్టినాము. ఎందుకంటే పెద్ద ఆయన కూడా మంచి మెజార్టీతో గెలిచినాడు, 7,000 చిల్లర మెజార్టీతో గెలిచినాడు. మరి తొందరలో మంత్రి అవుతాడని ఆశిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చంద్రబాబు నాయుడు కూడా ఇస్తాడని మనం మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
నా పేరు ప్రభాకర్ నాయుడు, సీనియర్ తెలుగుదేశం నాయకుడిని.
మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు గోనెగండ్లలో కోట్ల వర్గీయాలు మేరకు గోనెగండ్ల చింతలముని నల్లారెడ్డి స్వాముల వారికి కోట్ల జై సూర్యప్రకాశ్ రెడ్డి గారు డోన్లో నియోజకవర్గంలో గెలవాలని కోరుకుంటూ ముక్కోటి దేవుళ్ళకి మేము కోరుకుంటూ 101 టెంకాయ కొట్టడం కూడా జరిగింది. కావున దయచేసి మరి ఆయన కూడా మంత్రి పోస్టు వస్తుందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని మేము ఆశిస్తూ, మరి ఇక్కడున్న కార్యకర్తలైతే నాయకులైతే అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జై కోట్ల, జై జై కోట్ల.
జై కోట్ల.
ఈ ఘన విజయం సాధించినందుకు ముఖ్యంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఈ రాష్ట్ర మొత్తం ఈ మన రాష్ట్ర ప్రజలకందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే ఈ జగన్ పాలన నుంచి విముక్తి చెందించిన ఘనత ప్రజలకే దక్కింది. కాబట్టి ఇంత ఘనమైన విజయాన్ని తెలుగుదేశం పార్టీకి ఇచ్చినందుకు ఈ ప్రజలకందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ, ఈ అవకాశము మనకి వచ్చింది కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన కంటే మించిన పరిపాలన మా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని, దాని తర్వాత ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే చింతలముని నల్లారెడ్డి స్వామి వారి ఆధీనంలో మేము 101 టెంకాయి మేము మా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు గెలిస్తే మేము 101 టెంకాయ కొట్టాలని మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి ఈరోజు ఆయన చింతలముని నల్లారెడ్డి స్వాములకి మేము మొక్కు తీర్చుకున్నాము. అందుకనే ఈ ఘనత ఇచ్చిన మా డోన్ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు. కాబట్టి ఈ అవకాశము మనకు వచ్చింది కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో మన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి
అన్నా అయిపోయినా తీసినా
డిప్యూటీ సీఎం ఇస్తారని నేను సభాముఖంగా తెలుసుకున్నాను.
ఈడ కావట్లేనా తన బుడ్డప్ప కృష్ణ
కాబట్టి ఇటువంటి అవకాశం వచ్చింది మాకు. అందువల్ల ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం పరుచుకుంటాము. వాళ్ళలాగా మేము రాక్షస పాలన చేయము, మేము మంచి పాలననే చేసి మా చంద్రబాబు నాయుడు గారిని, దాని తర్వాత మా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని మేము ఒక గౌరవంగా మేము గుండెల్లో పెంచుకుంటాము.
నేను భాష అంతే.
కాబట్టి ఇటువంటి నీచమైన పరిపాలనకి ప్రజలు బుద్ధి చెప్పి మా తెలుగుదేశం పార్టీని గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
పెడతాను.
నా పేరు SB Yunus, Telugu Desam party senior నాయకుడిని.
చెప్పు.
రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని సాధించడమే గాక డోన్ నియోజకవర్గం మందు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మంత్రి పదవిలో ఉన్న ఆర్థిక శాఖ మంత్రిపై ఘన విజయాన్ని సాధించినందుకు ఈ చింతలముని స్వామి నల్లారెడ్డి స్వాములకి పూజలు నిర్వహించి 101 టెంకాయ కొట్టడం జరిగింది.
మేము మొక్కున్నాము.
మొక్కుబడి తీర్చుకోవడం జరిగింది.
మీ పేరు చెప్పండి.
అలాగే మంత్రి పదవి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా పేరు కౌలుట్ల నాయుడు, సాంస్కృతిక విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి.